Andhra Pradesh రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన స్వల్పకాల వ్యవధిలోనే ఇసుక విధానంపై ఉత్తర్వులు జారీ చేయటం విశేషం. రాష్ట్ర ప్రభుత్వానికి ఎటువంటి రాబడి లేకుండా కేవలం సీనరేజీ ఛార్జీ, నిర్వహణ ఖర్చులు వంటివి మాత్రమే వినియోగదారుల నుంచి తీసుకొని ఇసుక అందజేస్తామని ప్రభుత్వం పేర్కొంది. ప్రత్యక్షంగా, పరోక్షంగా లక్షలాది మంది ఆధారపడి ఉన్న నిర్మాణ రంగంలో ఇసుక ప్రధానమైనది. ఇసుకను ప్రజా ప్రయోజనాల దృష్ట్యా వినియోగదారులకు అందుబాటు ధరలో ఉంచేలా ప్రభుత్వం చర్యలు చేపట్టడంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. ప్రభుత్వం ఇసుక విధానంపై ఉత్తర్వులు జారీ చేయడంతో మంగళవారం ఉదయం పాత మంగళగిరి హుస్సేన్ కట్ట వద్ద భవన నిర్మాణ కార్మికులు హర్షం వ్యక్తం చేస్తూ కేక్ కటింగ్ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకీదేవి, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు, టీడీపీ పట్టణ అధ్యక్షుడు దామర్ల రాజు, జనసేన ఎంటీఎంసీ అధ్యక్షుడు మునగపాటి వెంకట మారుతీరావు, భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షుడు కాండ్రు భానుకిషోర్, ఎన్డీఏ కూటమి నాయకులు, భవన నిర్మాణ కార్మికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమి నాయకులు, భవన నిర్మాణ కార్మికులు తమ సంతోషాన్ని మీడియాతో పంచుకున్నారు.
దాదాపు ఐదు సంవత్సరాల నుంచి ఇసుక పాలసీ వల్ల ఈ వైసీపీ చేసిన దౌర్జన్యాలు, ఈ ఇసుక మీద ఒక ఖనిజంలాగా వాళ్ళు ఆదాయ వనరులాగా వాడుకొని ప్రజల్ని, భవన నిర్మాణ కార్మికుల్ని రోడ్డును పడేయటం. గత ప్రభుత్వంలో, గత అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఆ రోజున ఇసుక ఫ్రీ విధానాన్ని ప్రవేశపెట్టినప్పుడు భవన నిర్మాణ కార్మికులంతా కూడా ఆ రోజున ఎంతో హర్షించారు, అందరికి కూడా పనులు ఉన్నాయి. ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ఈ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇసుకను కూడా వ్యాపారంలాగా చేసేసి భవన నిర్మాణ కార్మికుల్ని ఆ రోజున ఐదు సంవత్సరాలు రోడ్డును పడేసిన పరిస్థితి. ఇదంతా గమనించి మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ రోజున భవన నిర్మాణ కార్మికులకు అండగా లాంగ్ మార్చ్ కార్యక్రమం రెండు వేల ఇరవైలో లాంగ్ మార్చ్ కార్యక్రమం వైజాగ్లో పెట్టి భవన నిర్మాణ కార్మికులు మేము అండగా ఉంటామని చెప్పి ఆ రోజున డొక్కా సీతమ్మ కల అన్నదాన సత్రాలాగా ఆ రోజున రాష్ట్రం అంతా ఏర్పాటు చేసిన పరిస్థితి. ఇదంతా చూసి ఉమ్మడి ప్రభుత్వంలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాల అనుభవంతో ఆయన ఒక మంచి ప్రణాళిక చేశారో దానికి పవన్ కళ్యాణ్ గారు అండగా ఉండి భవన నిర్మాణ కార్మికులకు మనం అండగా ఉండాలని చెప్పి ఈ ఇసుకని ఫ్రీగా చేయాలని చెప్పి మా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దానికి మాట తప్పుకోకుండా వచ్చిన నెలలోపే ఆ ఇసుకని ఫ్రీ చేయటం, ఈ రోజున మంగళగిరిలో హుసేన్ గడ్డ దగ్గర భవన నిర్మాణ కార్మికులంతా కూడా చాలా హర్షాతిరేకాలు వచ్చే వ్యక్తపరుస్తూ కేకులు కట్ చేసి మా మా చాలా మద్దతు, పూర్తి మద్దతు, మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఈ రోజున అన్న మాట ప్రకారం ఏదైతే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ పార్టీ ఏదైతే మేనిఫెస్టోలు పెట్టారో ఇసుకని ఫ్రీ చేద్దాం అని దాన్ని మాట తప్పకుండా ఇసుకని ఫ్రీ చేసి చూపించడం ఈ రోజు జరిగింది. నిజంగా ఇదొక శుభ పరిణామం. దేనికంటే ఎంతో మంది బిల్డర్లు, భవన నిర్మాణ కార్మికులు దీని మీద ఆధారపడిన దాదాపు వంద వ్యవస్థలు అన్ని కూడా ఐదు సంవత్సరాలు మూలపడిపోయిన పరిస్థితి. నిజంగా అదే అభివృద్ధి, సంక్షేమం, సంక్షేమంతో పాటు అభివృద్ధి చేయటం అంటే ఇదే ఇదే కారణం. ఇది ఇసుక ఫ్రీ చేయడంతో రకరకాల అభివృద్ధికి రాజధాని ప్రాంతంలో మనం చూస్తూ ఉంటామని చెప్పి ఈ సందర్భం తెలియజేసుకుంటూ ఆ భవన నిర్మాణ కార్మికులు ప్రతిసారి కూడా మా ఎన్డీఏ గవర్నమెంట్ పూర్తి అండదండలు ఉంటుందని చెప్పి ఈ సందర్భం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
భవన నిర్మాణ కార్మికులందరూ మన చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మోడీ గారికి కృతజ్ఞతలు చెప్పుకోవడానికి ఈ అభిషేకాలు అనే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు ఈ గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఏదైతే సామాన్య ప్రజలు సొంత ఇంటి కల అనేది నెరవేరలేదో ఆ సొంత ఇంటి కల నెరవేర్చుకోవడానికి మన చంద్రబాబు నాయుడు గారు ఇసుక ఫ్రీ అనే దాన్ని అమలు చేయడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా భవన నిర్మాణ కార్మికుల మీద ఆధారపడి ఎంతమంది ఉపాధి పొందారో మనందరికీ తెలుసు. ముప్పై రెండు మంది ఉపాధి కార్యక్రమాల్లో భాగంగా పాల్పంచుకుంటారు. మనందరికీ మనకు తెలుసు. పెయింటింగ్ అని ప్రత్యేక అనేక రకాలుగా వివిధ రకాల రంగాల వాళ్ళు కూడా అభివృద్ధి చెందుతానికి ఇది ఒక అవకాశంగా కల్పిస్తారని చెప్పేసి అని భావించి ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా వ్యక్తపరుస్తున్నారు. ముఖ్యంగా ఇంతకు ముందు ఏదైతే అక్రమ పరిపాలన జరిగిందో ఆ దుష్ట శిక్షణ నుంచి ఈ రోజున బయటపడ్డామనే సంతోషంతో భవన నిర్మాణ కార్మికులు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇంకా వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయనే దానికి నిదర్శనం ఇది. రాజధాని కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి అని నిదర్శనమే ఇది. ముఖ్యంగా ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా వ్యక్తపరుస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అధికారంలో రాగానే ఉచిత ఇసుక పాలసీ విధానాన్ని గతంలో రెండు వేల పద్నాలుగులో అమలు చేసిన విధానాన్ని మళ్ళీ అమలు చేయడం కూడా జరుగుతూ ఉంది. మరి ఏదైతే భవన నిర్మాణ కార్మికులకి ఇది మంచి ఊరటనిచ్చేటువంటి అంశం ఇది. ఎందుకంటే ఒక ఇసుక మీద ఆధారపడి భవన నిర్మాణ కార్మికులే కాదండి, ఒక భవనం కట్టాలంటే ముఠా మేస్త్రి దగ్గర నుంచి, టాపీ మేస్త్రి దగ్గర నుంచి, ఐరన్ రాడ్ మేస్త్రి దగ్గర నుంచి, కార్పెంటర్ నుంచి, ఎలక్ట్రీషియన్ దగ్గర నుంచి ఇలా అనేక మంది కూడా ఈ భవన నిర్మాణ కార్మిక రంగంలో ఒక పార్ట్ అన్నమాట. వాళ్ళందరికీ కూడా ఇసుక ఉంటేనే వారందరికీ కూడా జీవనోపాధి ఉంటుంది. మరి అలాంటిది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక ఇసుకని దాదాపు ట్రాక్టర్ని ఆరు నుంచి ఏడు వేల రూపాయలు కూడా అమ్మినటువంటి దాఖలాలు మనం చూసాం. ఏదైతే ఉచితంగా ఇసుక ఇస్తే మరి ఇలాంటి పేదవారందరికీ కూడా చేతి నిండా పన్ను ఉంటుంది. మరి ముఖ్యంగా రాజధాని అమరావతి నిర్మాణాన్నిలో ఉండే భవనాలు కానివ్వండి, అలాగే ఎందుకంటే ఒక అభివృద్ధి చెందాలంటే ఒక బిల్డర్ సెగ్మెంట్ వచ్చి డెవలప్మెంట్ చేయాలంటే మరి వారికి కూడా దాదాపు ఈ ఇసుక వల్ల దాదాపు ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా ఒక బిల్డర్ డెవలప్మెంట్ చేయాలంటే వాళ్ళకు కూడా చాలా ఊరటనిస్తుంది. మరి ముఖ్యంగా పేదవాడు కానివ్వండి, మధ్యతరగతి కుటుంబీకులు కానీ ఇసుక ఫ్రీ చేయడం వల్ల మరి ప్రతి ఒక్కరు కూడా ఒక ఇల్లు కట్టుకోవాలనేది ఒక మంచి కోరిక ఉంటుంది. మరి వాళ్ళందరూ కూడా ఇది ఎంతో ఉపయోగపడే అంశాన్ని మరి ఈరోజు చంద్రబాబు గారు ఎన్డీఏ కూటమి ఇసుక విధానాన్ని, ఫ్రీ ఇసుక విధానాన్ని తీసుకురావడం నిజంగా చాలా హర్షించదగినటువంటి విషయం. మరి ఈరోజు మంగళగిరి హుస్సేన్ కట్ట సెంటర్లో మరి నారా చంద్రబాబు నాయుడు గారి కూటమి అభ్యర్థులందరూ కృతజ్ఞతలు తెలియజేయడానికి భవన నిర్మాణ కార్యక్రమాలు కార్మికులందరూ కూడా మరి ఈ రోజు ఒక మంచి కార్యక్రమం నిర్వహించి మరి చంద్రబాబు గారికి మరి అందరూ కూడా కృతజ్ఞత తెలియజేయడం చాలా శుభపరిణామంగా మేమందరం కూడా భావిస్తా ఉన్నాం.
గడిచిన ఐదు సంవత్సరాల్లో మనకి ఆంధ్రప్రదేశ్లో రాక్షస పాలన సాగిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఏదైతే వివిధ రంగాలు గత ప్రభుత్వ తాకిడికి ఛిద్రమైపోయాయో అందులో ఒక భవన నిర్మాణ రంగం కూడా ఒకటి. అయితే గత ప్రభుత్వ విధానాలను ఎండగడుతూ చంద్రబాబు నాయుడు గారు కానీ కేంద్రంలో నరేంద్ర మోడీ గారు కానీ ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ సంక్షేమము, అభివృద్ధి అనే రెండు కళ్ళుగా తీసుకొని ముందుకు వెళ్తూ చేస్తున్న సంగతి మనకు తెలిసిందే. ఆ విధంగా ఈరోజు ఏదైతే సీనరేజీ మరియు నిర్వహణ ఖర్చులు మాత్రమే తోటే ఇసుకను ప్రజలకు అందించే విధంగా ఒక జీవో పాస్ చేసి చేయడం అనేది హర్షించదగిన విషయము. ఇందుకు మంగళగిరి పట్టణ భారతీయ జనతా పార్టీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తుంది.
సందర్భంగా అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మన భవన భవన నిర్మాణ కార్మికులు అందరూ వచ్చి విజ్ఞప్తి చేసి మన అందరి కష్టకాలం చూసి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వచ్చి ఇప్పుడు గెలిచి ఫ్రీగా ఇసుక చేసినందుకు ఆయన కృతజ్ఞతలు తెలుపుతారు.
ఎంతమంది ఎలా ఇబ్బంది పడ్డారు? ఇప్పుడు
పడుతున్నాం మొన్నటి వరకు ఇప్పుడు ఉచిత ఇసుక చేసినందుకు మాకు సంతోషంగా ఉంది.
ఇప్పుడు ఎంత లాభం వస్తుంది?
లాభం వచ్చేది తర్వాత పెంచుతాం, అది పెంచి మాకు పనులు ఆడితే దాన్ని బట్టి పొట్టగా పడితే అది ఎలా ఉంటే అలాగే
రోజు పని దొరికింది,
డైలీ వర్క్ దొరుకుతాయి మా భవన కార్మికులు అందరి కూలీలు కానీ అందరికి కానీ అన్ని వస్తువులు కూడా కొద్దిగా ఇసుక మీద పాలిటీ అయి ఉంది కాబట్టి అందరూ కూడా సంపాదించుకోవచ్చు కొద్దిగా టిఫిన్ సెక్షన్ వాళ్ళు అందరూ కార్మికులు అందరూ కూడా.
నమస్తే అండి, నా పేరు కుప్పల శ్రీహరి. నేను ముప్పై సంవత్సరాల నుంచి టాపీ పని చేస్తున్నాను, టాపీ మేస్త్రినండి. గత వైసీపీ ప్రభుత్వంలో ఇసుక లేక మాకు పనులు లేక చాలా అవస్థలో చాలా ఇబ్బందులు పడ్డామండి. పనులు లేక నెలకు వచ్చేసి పది రోజులు మాత్రమే పని ఉండేది మాకు. మాకు చాలా అప్పులు పాలయ్యాం, పనులు లేక, జరుగుబాటు లేక, పిల్లల్ని చదివించుకోలేక చాలా అప్పులు పాలయ్యాం పనులు లేక గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో. దేవుడి దయ వల్ల చంద్రబాబు గారు రావడం వల్ల మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఇప్పుడు ఇసుక ఉచితంగా ఇవ్వడం వల్ల మాకు పనులు దొరుకుతాయని చాలా ఆనందంగా ఉంది. ఇప్పటి నుంచి అయినా మా జీవితాలు బాగుపడతాయని మేము ఆశిస్తున్నాం. చంద్రబాబు గారికి ధన్యవాదాలు.
నమస్తే అండి, నా పేరు షేక్ సుబానీ. నా గతంలో ఐదు సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను భవన నిర్మాణ కార్మికుడిగా పనిచేసేటప్పుడు దాదాపు నలభై నలభై ఐదు మంది వర్కర్స్ ఉండేవారు. మరి ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మొదలైనప్పటి నుంచి కూడా మరి ఇసుక ధరలు అధిక ధరలుగా మారిపోయినాయి. మరి ఒక డంపర్ వచ్చేసి నలభై వేల రూపాయలు కూడా ఇసుక కొన్నాను నేను. మరి ఒక లారీ వచ్చేసి ముప్పై ఐదు వేలు నలభై వేలు అలా అమ్మటం జరిగింది. మరి ఈ ఈ రకంగా ఉంటే మరి యజమానులు పనులు ఎలా చేయించుకుంటారో మాకైతే అర్థం కాలేదు అప్పుడు. మరి ఈ వర్కర్స్ మొత్తం కూడా పనులు లేక ఎంతోమంది వలస వెళ్ళిపోయారు. మరి ఈ భవన నిర్మాణ కార్మిక రంగంలో ఉన్న కార్మికులు రాడ్ బిండింగ్ మేస్త్రి కానివ్వండి, టాపీ మేస్త్రి కానివ్వండి, ప్లంబర్ కానివ్వండి, ముఠా మేస్త్రులు కానివ్వండి, చెక్క సెంటరింగ్ మేస్త్రులు కానివ్వండి, అనేక మంది భవన నిర్మాణ కార్మిక రంగంలో ఉన్న ఈ కార్మికులు మొత్తం కూడా పనులు లేక కొంతమంది అయితే ఆత్మహత్యలు కూడా చేసుకున్న దాఖలాలు ఉన్నాయి. మరి ఇలాంటి సమయంలో మరి ఈ జగన్మోహన్ రెడ్డిని ఎటువంటి బుద్ధి చెప్పాలో అలాంటి బుద్ధి చెప్పటం, మరి ఈ కూటమి ప్రభుత్వాన్ని తెచ్చుకుంటాం. మరి మన ప్రియతమ నేత చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దానానికి కట్టుబడి మరి ఈరోజు ఇసుక ఉచిత ఇసుక అమలు చేయటం చాలా సంతోషంగా ఉంది. మరి రాబోయే రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నీ కూడా నెరవేరటానికి ముందుంటుందని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు చూస్తే రాష్ట్రంలోనే ఉచిత ఇసుక అమలు చేసిన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, మరి మోడీ గారికి కూడా మా భవన నిర్మాణ కార్మికుల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మరి గత ప్రభుత్వంలో కనుక చూస్తే కనుక అంతకుముందు రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు, చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారు. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత భవన నిర్మాణ కార్మికులు ఇసుక లేక పనులు లేక ఆత్మహత్యలు చేసుకున్న దాఖలాలు ఉన్నాయి. మరి అది దృష్టిలో పెట్టుకొని పవన్ కళ్యాణ్ కానీ, మరి అలాగే మరి చంద్రబాబు నాయుడు గారు కానీ ఉచిత ఇసుక అమలు చేస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. అలాగే నిన్న కోరీలు ఓపెన్ చేయడం జరిగింది. దానికి భాగంగా మరి భవన నిర్మాణ కార్మికులు ఎవరైతే ఉన్నారో మరి ముప్పై రెండు రంగాలు ఉన్నాయి. దీని మీద బహుశా రాష్ట్రంలో ఇరవై లక్షల నుంచి ముప్పై లక్షల మంది కార్మికులు ఉన్నారు. కాబట్టి వీళ్ళందరూ కూడా బాగుంటారని చెప్పేసి పనులు ఉంటాయి, పనులు ఉంటేనే అభివృద్ధి ఉంటుంది, అభివృద్ధి ఉంటే అన్ని రంగాలు కూడా మనకి పెట్టుబడులు పెడతానికి వస్తాయి. కాబట్టి మరి తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మరి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మంగళగిరి పట్టణ తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ అధ్యక్షుడు వాకా మాధవరావు గౌడ్ పట్టణ భవన నిర్మాణ కార్మికుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ ఉపాధ్యక్షుడు గోవాడ దుర్గారావు, నాయకులు కోసూరి రాజశేఖర్, ఓట్ల శ్రీమన్నారాయణ, వాకా మంగారావు, మున్నంగి శివశేషయ్య, అన్నం నాగబాబు, జొన్నాదుల బాలకృష్ణ, కల్వకల్లు వీర్రాఘవులు, జనసేన నాయకుడు బాణాల నాగేశ్వరరావు, బీజేపీ నేతలు తుల్లిమిల్లి శ్రీనివాసరావు, మురగాల నాగేశ్వరరావు, కమలకృష్ణ, భవన నిర్మాణ కార్మికులు ఏమినేని దుర్గా సతీష్, పాండే నారాయణ సింగ్, కె శ్రీహరి, పి దుర్గారావు, శ్రీనివాసరావు, మట్టు సత్యనారాయణ, ముస్లిం వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.